Hi friends, good morning. ఇప్పుడైతే టైం వచ్చేసి 11 అవుతుంది. ఎండ మస్తు అంటే మస్తు కొడుతుంది. ఈరోజు ఇంటెమ్మటి నారుమడి పోసినాం కదా, అందులో అయితే నీళ్ళు ఎలా తీయాలి. ఇక బయటికి వెళ్దామంటే ఎండ మస్తు కొడుతుంది కానీ తప్పదు కదా, నారు మురిగిపోద్ది. నారుమడి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా నారుమడి నీళ్లు పెట్టినా. ఇప్పుడు ఇగో నీళ్లు బయటికి వెళ్ళదీసి దీని చుట్టూ పీల్పు తీయాలి. ఇగో మధ్యలో మధ్యలో పలుచగా ఉంది కదా, అవి రామచిలుకలు వచ్చి తింటున్నాయి పాపం. వాటికి చెట్లు పండ్లు ఏం లేవు కదా, ఈ నార్లకే వచ్చి తింటున్నాయి. ఇక అగో చూడండి, అక్కడి నుంచి ఇట్లా చుట్టూ తీసి ఇట్లా కింది మళ్ళీకైతే నీళ్ళు వెళ్ళేసిన. ఈ వాటర్ అంతా వెళ్ళిపోతేనే నార అనేది మంచిగా వండు కొట్టకుండా మంచిగా పెరుగుతుంది. నీళ్ళు చూడండి ఎట్లా కిందికి వెళ్ళిపోతున్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇక చుట్టూ పీల్పు అయితే తీసిన. ఒకసారి చూడండి, నా ముఖం చూసినా అర్థమవుతుంది కదా మీకు, మస్తు ఎండ కొడుతుంది, చెమటలు వస్తున్నాయి. ఒకసారి చూడండి ఎంత తీసినా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.